Hi hello welcome to G R T V Health channel. ఆహార ధాన్యాల ఉత్పత్తిలో భారత్ సరికొత్త రికార్డు, పదేళ్లలో ఇదే అత్యధికం. భారత వ్యవసాయం రంగం సరికొత్త రికార్డు సృష్టించింది. గత పదేళ్లలో ఎన్నడూ లేనంతగా ఆహార ధాన్యాల ఉత్పత్తిలో అత్యధిక వృద్ధిని నమోదు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను దేశంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి మూడు వందల యాభై ఏడు పాయింట్ ఏడు మూడు మిలియన్ టన్నులకు చేరినట్లు తాజా ప్రభుత్వ గణాంకాలు వెల్లడించాయి. రెండు వేల పదహైదు పదహారులో రెండు వందల యాభై ఒకటి పాయింట్ ఐదు నాలుగు మిలియన్ టన్నులుగా ఉన్న ఉత్పత్తి ఇప్పుడు ఏకంగా నూట ఆరు మిలియన్ టన్నులు పెరగడం గమనార్హం. ఈ వివరాలను కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ వెల్లడించారు. బియ్యం ఉత్పత్తి రికార్డు స్థాయిలో ఒక లక్ష ఐదు వందల ఒక వెయ్యి ఎనభై నాలుగు లక్షల టన్నులకు చేరిందని, ఇది గతేడాది కంటే నూట ఇరవై మూడు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల టన్నులు అధికమని తెలిపారు. గోధుమల ఉత్పత్తి కూడా నలభై ఆరు పాయింట్ ఐదు మూడు లక్షల టన్నులు పెరిగి ఒక లక్ష నూట డెబ్బై తొమ్మిది వేల నలభై ఐదు లక్షల టన్నులకు చేరిందని వివరించారు. నూనె గింజల ఉత్పత్తి సైతం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రికార్డు స్థాయిలో నాలుగు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల టన్నులకు చేరినట్లు మంత్రి తెలిపారు. ముఖ్యంగా వేరుశనగ నూట పంతొమ్మిది పాయింట్ నాలుగు రెండు లక్షల టన్నులు, సోయాబీన్ నూట యాభై రెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల టన్నుల దిగుబడితో ఈ వృద్ధికి దోహదపడ్డాయి. వీటితో పాటు మొక్కజొన్న నాలుగు వందల ముప్పై నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల టన్నులు, శ్రీ అన్న నూట ఎనభై ఐదు పాయింట్ తొమ్మిది రెండు లక్షల టన్నుల మేర ఉత్పత్తి అయ్యాయని పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో వ్యవసాయ రంగం వేగంగా అభివృద్ధి చెందుతుందనడానికి ఈ గణాంకాలే నిదర్శనమని మంత్రి తెలిపారు. పప్పు ధాన్యాల్లో స్వయం సమృద్ధి మిషన్ వంటి కార్యక్రమాలు ఉత్పత్తి మరింత పెంచుతాయని విశ్వాసం వ్యక్తం చేశారు. కంది, మినుములు, శనగ, పెసర వంటి పంటలకు కనీస మద్దతు ధరతో కొనుగోలు హామీ ఇవ్వడం దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులకు ప్రయోజనం చేకూరుస్తుందని ఆయన తెలిపారు.